నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే ఢిల్లీ పర్యటనలో ఉన్న సీఎం జగన్మోహన్ రెడ్డి కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో సమావేశమయ్యారు. దాదాపుగా 45 నిమిషాల పాటు ఈ సమావేశం జరిగింది. రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై చర్చలు జరిగినట్లుగా తెలుస్తోంది. తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోదీతోనూ జగన్ సమావేశం కానున్నారు. బీజేపీ అగ్రనేతలతో భేటీ కోసం సీఎం జగన్ ఉదయమే అమరావతి నుంచి ఢిల్లీ వెళ్లారు. ఆయన వెంట ఎంపీలు Vijayasai Reddy, Mithun Reddy, CS Jawahar Reddy, Dhanunjaya Reddy, Krishnamohan Reddy, chief security officer Chidananda Reddy, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి ఎస్ఎస్ రావత్లు ఉన్నారు. అమిత్ షాతో భేటీకి మాత్రం సీఎం జగన్ ఒక్కరే వెళ్లారు. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ కేంద్ర బీజేపీ నాయకత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పలు రాష్ట్రాలకు కొత్త అధ్యక్షులను నియమించింది. తెలుగు రాష్ట్రాలకు కూడా బీజేపీ అధ్యక్షులను నియమించింది. ఏపీకి ఇప్పటి వరకు బీజేపీ అధ్యక్షుడిగా కొనసాగిన సోము వీర్రాజు స్థానంలో దగ్గుబాటి పురంధరేశ్వరికి అవకాశం కల్పించారు. సోము ఆధ్వర్యంలో ఏపీ బీజేపీ కునారిల్లిపోయింది. నోటా కన్నా తక్కువ ఓట్లు సాధించి ఏపీలో బీజేపీ ఉందా లేదా అనే అనుమానం వచ్చేలా ఆయన వ్యవహరించారు. ఇక సోముకు మరో అవకాశం ఇస్తే ఏపీలో బీజేపీకి నూకలు చెల్లుతాయని గ్రహించిన కేంద్ర నాయకత్వం సూటిగా ముందుకు వెళ్లే దగ్గుబాటి పురంధరేశ్వరికి అవకాశం కల్పించారు. సీఎం జగన్మోహన్ రెడ్డి మూర్ఖత్వం, అహంభావం పోలవరం నిర్మాణానికి శాపాలుగా మారాయని, పోలవరం నిలిచిపోవడానికి ప్రధాన కారకుడు ముఖ్యమంత్రేనని టీడీపీ నేత మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు ఆరోపించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేంద్ర మంత్రి షెకావత్ వ్యాఖ్యలపై జగన్ రెడ్డి ఏం సమాధానం చెప్తారని ప్రశ్నించారు. గత ప్రభుత్వంలో పోలవరంలో జరుగుతున్న పనుల్ని రద్దు చేయవద్దని, కొత్త ఏజెన్సీలను పెట్టవద్దని పీపీఏ కేంద్ర ప్రభుత్వం చెప్పినా జగన్ రెడ్డి మూర్ఖత్వంతో ముందుకెళ్లారని విమర్శించారు. కొత్త సంస్థలకు పనులు అప్పగిస్తే జరిగే తప్పిదాలకు ఎవరు బాధ్యత వహిస్తారన్న కేంద్ర ప్రభుత్వ ప్రశ్నకు ముఖ్యమంత్రి నోరెత్తలేదన్నారు.
పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్ట్ బహుళార్థ సాధక ప్రాజెక్టు, 26 జిల్లాల రైతాంగానికి నీరిచ్చే ప్రాజెక్టు, 50 లక్షల క్యూసెక్కుల వరద నీటి ప్రవాహాన్ని స్పిల్వే ద్వారా సముద్రానికి వెళ్ళే విధంగా నిర్మించిన ప్రాజెక్టు, 960 మెగావాట్లు జల విద్యుత్తు రాష్ట్రానికి వరమిచ్చే ప్రాజెక్ట్ అది విద్యుత్తు. 5 సంవత్సరాల తెలుగుదేశం ప్రభుత్వ పరిపాలనలో 11,537 కోట్లు పని జరిగింది. ఇవాళ చూడండి, జగన్మోహన్ రెడ్డి చేసే నిర్వాకం, జరుగుతున్న పనులు క్యాన్సిల్ చేశాడు. 2019 ఫ్లడ్ స్పిల్వే మీద వచ్చింది. స్పిల్ ఛానల్ మీద మొత్తం ధవళేశ్వరం బ్యారేజ్ ద్వారా సముద్రంలోకి ఫ్లడ్ అంతా వెళ్ళింది.
ఆ రోజు అక్కడ కూడా ఎర్త్కమ్ రాక్ఫెల్ డ్యామ్ పనులు ప్రారంభం చేయకుండా, కట్టిన డయాఫ్రమ్ వాల్ని భద్రపరచకుండా గాలికి వదిలేశారు, గోదావరికి వదిలేశారు.
కాకినాడ జిల్లా జగ్గంపేటలో నూతనంగా శిశు సంక్షేమ శాఖ సిడిపిఓ కార్యాలయాన్ని బీసీ వసతి గృహం నందు తాత్కాలికంగా MP Vanga Geetha Viswanath, MLA Jyothula Chantibabu ribbon cut చేసి ప్రారంభించారు. ఇప్పటి వరకు పెద్దాపురం, రంగంపేట ప్రాజెక్టుల కార్యకలాపాలు ఇక నుంచి జగ్గంపేట నుంచి కొనసాగుతాయని తెలియజేశారు. ఈ సందర్భంగా గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం నిర్వహించి వారికి పువ్వులు, పండ్లు, గాజులు, పౌష్టికాహారాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు పాల్గొన్నారు.
పాపం చాలా బాగా, చాలా సంవత్సరాలు నాకు చాలా అనుబంధం ఉందండి. ఇంచుమించుగా 30 years నుంచి నేను యంగ్ ఎర్లీ స్టేజ్లో మీరు ఏ ఏజెన్సీ వెళ్ళినా 5 జిల్లాలకి నేను చైర్మన్గా చేశాను. ఏజెన్సీలో పీక్లో ఉండే కొండ మీద కూడా నా సంతకం ఉంటుంది. అన్ని అంగన్వాడీలు కూడా నేను విజిట్ చేయడం జరిగింది. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ వరకు కూడా మొత్తం అన్ని చాలా ఏజెన్సీల్లో చేయడం జరిగింది. చాలా ఇబ్బంది పడుతుంది. వీళ్ళ దగ్గర మంచి లక్షణం ఏంటంటే వీళ్ళకి స్టార్టింగ్ 500 రూపాయలండి వర్కర్, ఆయాకి 250.
శ్రీకాకుళం జిల్లా పోలీస్ కార్యాలయంలో దిశ సైబర్ కవచ్ మానిటర్ను ఏర్పాటు చేశారు. ఈ కవచ్ మానిటర్ను జిల్లా SP GR Radhika ribbon cut చేసి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మహిళల రక్షణకు దిశ యాప్ ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. దీనిని మహిళలు ఆపద సమయంలో సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పోలీసు అధికారులు, విద్యార్థినులు పాల్గొన్నారు.
ప్రతి యాప్ చూడండి, ఇన్ని యాప్లు ఉన్నాయి. Google news, doc scan, share me, total 29 apps ఉన్నాయి.
నీకు తెలుసా ఎన్ని యాప్లు ఉన్నాయా? తెలుసా? 29 యాప్స్ ఉన్నాయి నీ దాంట్లో.
తెలుసమ్మా? మనకు తెలియకుండా ఎవరైనా మన ఫోన్ తీసుకొని అందులో యాప్ వేసినా కూడా వచ్చేస్తాయి. మనకు తెలియని యాప్స్ ఏమైనా ఉన్నా కూడా ఇక్కడ డిస్ప్లే అయిపోతుంది. ప్రతి ఒక్కరు మీ ఫోన్స్ చెక్ చేసుకోండి అమ్మాయి, ఓకేనా? ఫోన్లు ఒకవేళ ఇంట్లో పెట్టి ఉంటే తర్వాత అయినా మీ ఫ్రీ టైంలో తీసుకురండి. ఇక్కడ ఆల్వేస్ ఇది యాక్సెస్లో ఉంటుంది. మీవే కాదు.
తెనాలిలో పలు వర్గాల ప్రముఖులు ప్రజలతో సమావేశంలో పాల్గొన్న ప్రత్తిపాటి వైకాపా నాలుగేళ్ల పాలనలో రాష్ట్ర ప్రజలంతా నరకం అనుభవించారని, సీఎం జగన్ అనాలోచిత నిర్ణయాలతో అన్ని వర్గాల ప్రజలు నష్టపోయారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ప్రత్తిపాటి పుల్లారావు ధ్వజమెత్తారు. జోన్ 3 పరిధిలోని తెనాలి నియోజకవర్గంలో జరిగిన తెదేపా భవిష్యత్కు గ్యారంటీ చైతన్య రథయాత్రలో ప్రత్తిపాటి పాల్గొన్నారు. స్థానిక నూకల రామకోటేశ్వరరావు కళ్యాణ మండపంలో పలు వర్గాల ప్రముఖులు ప్రజలతో నిర్వహించిన సమావేశంలో ప్రత్తిపాటి ప్రసంగించారు. నాలుగేళ్లుగా బటన్లు నొక్కి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని పదే పదే చెబుతూ ఒక చేత్తో 10 రూపాయలు ఇచ్చి మరో చేత్తో జగన్ 100 రూపాయలు దోచుకున్నారని ప్రత్తిపాటి అన్నారు. వైకాపా సంక్షేమ పథకాలతో ప్రజలపై భారమే తప్ప ఎవరికీ ప్రయోజనకరంగా లేవని పేర్కొన్నారు. యువనేత లోకేష్ బాబు పాదయాత్రలో మహిళలు, రైతులు, యువతకు ప్రాధాన్యం ఇస్తున్నారన్నారు. సూపర్ 6 పేరుతో తెదేపా అధినేత చంద్రబాబు బ్రహ్మాస్త్రం లాంటి అస్త్రాలు తెదేపా నాయకులు, కార్యకర్తలకు అందించారని, వాటిని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు శ్రమించాలని ప్రతి పార్టీ పిలుపునిచ్చారు.
నాలుగేళ్ల నరకంలో అన్ని వర్గాల ప్రజలు నష్టపోయారు. లబ్ధి పొందిన వాళ్ళు ఎవరు లేరు. ఈ ఎవరైతే ఈ బటన్ నొక్కి సంక్షేమ పథకాలని చెప్తున్నాడో వాళ్ళకు కూడా ఒక చేత్తో 10 రూపాయలు ఇచ్చి ఒక చేత్తో 100 రూపాయలు దోచేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి. ఆ సంక్షేమ పథకాల వల్ల భారమైంది తప్ప ఎవరికి ఉపయోగం అనేటువంటిది లేదని నేను మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, యువ నాయకుడు లోకేష్ బాబు గారు 3 అంశాల మీద పాదయాత్ర చేస్తున్నారు. మహిళ, యువత, రైతు. ఈ 3 ప్రధాన అంశాలు మినీ మహానాడులో భవిష్యత్తు గ్యారంటీ ఇవ్వాలని ఒక 6 సూపర్ 6 పథకాల్ని చంద్రబాబు గారు ప్రకటించారు. దానికి తోడు ఈ 4 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి ప్రజాధనాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేశారు, పూర్తయిన ప్రాజెక్టులు ప్రజలకు అందుబాటులో లేకుండా ఏ విధంగా నష్టం చేశాడు, కట్టిన టిడ్కో ఇళ్లు పేదలకు ఇవ్వకుండా కాలయాపన చేసి ఏ విధంగా పేదల మీద భారం మోపాడు, పూర్తయినటువంటి ప్రాజెక్టులు కూడా ప్రజలకు అందుబాటులోకి రాకుండా పోడబెట్టాడు.
టీడీపీ యువనేత నారా లోకేష్ కు ఎమ్మెల్యే అనిల్ కుమార్ సవాల్ విసిరారు. అధికారంలో ఉండి తాను 1000 కోట్ల రూపాయలు సంపాదించానని చెప్తున్న నారా లోకేష్ సిట్ కాకపోతే సిబిఐ వేసుకోవాలని, రాజకీయాల్లోకి వచ్చి తాను ఆస్తులు పోగొట్టుకున్నానని, దీనిపై తిరుమల వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి వచ్చి ప్రమాణం చేయమన్నా సిద్ధమని స్పష్టం చేశారు. రాజకీయాల్లోకి రాకముందు మా నాన్న నాకు ఇచ్చిన ఆస్తిలో కంటే ఒక్క పైసా ఎక్కువ ఉన్నా భగవంతుడు నన్ను శిక్షిస్తాడు. లోకేష్ ఎక్కడికి రమ్మన్నా నేను ప్రమాణం చేసేందుకు సిద్ధంగా ఉన్నా. ఇస్కాన్ సిటీలో 18.5 ఎకరాలు ఉంటే ప్రస్తుతం అమ్మివేసి 3 ముక్కలుగా ఎకరా మాత్రమే ఉంది. ఆరోపణ చేసేటప్పుడు సిగ్గుండాలి. కరోనా సమయంలో ప్రజల ప్రాణాలు పోతుంటే హైదరాబాద్కు వెళ్లి దాక్కున్న నారాయణ నేడు రావడానికి సిగ్గుండాలి. ఇలాంటి విలువలు లేని రాజకీయాలు చేసే వ్యక్తి గొప్పవాడని లోకేష్ చెప్పడానికి సిగ్గుండాలి అంటూ అనిల్ కుమార్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. భవిష్యత్తుకు గ్యారంటీ టీడీపీ బస్సు యాత్రలో భాగంగా జోన్ 3 పరిధి గుంటూరు పార్లమెంటులో మాజీ మంత్రి నారా లోకేష్ సారథ్యంలో మంగళగిరి నియోజకవర్గంలోని దుగ్గిరాలలో హెచ్పీ గ్యాస్ కంపెనీ నుంచి జన చైతన్య యాత్రలో మాజీ మంత్రి నక్కా ఆనందబాబు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు. చంద్రబాబు నాయుడు హయాంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జిల్లాకు చేశారో చెప్పాలని చిత్తూరు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు సూటిగా ప్రశ్నించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సీఎం జగన్ తన పర్యటనలో అమూల్ డైరీ స్థాపించి పాడి రైతులకు ఎంతో మేలు చేశారని, షుగర్ ఫ్యాక్టరీ చెరుకు ఉత్పత్తి లేకపోవడంతో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్గా త్వరలోనే ప్రారంభిస్తారని తెలిపారు.
ఇచ్చిన మాట ప్రకారం జగన్ అన్ని జిల్లాలకు అందుబాటులోకి తెచ్చారన్నారు. కానీ చంద్రబాబు నాయుడు తన సొంత డైరీ హెరిటేజ్ను అభివృద్ధి చేసుకోవడం కోసం విజయ డైరీని నష్టాల పాలు చేసి ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా మూసివేస్తారన్నారు.
జగనన్న ఇస్తున్న ఆస్తి చదువు అనే నినాదంతో వెళ్ళారు. అది ప్రపంచ దేశాలంతా కూడా ఆంధ్ర రాష్ట్రం వైపు జగనన్న చేసిన మంచి పథకం అనేసి కూడా ప్రశంసలు పొందడం జరిగింది. ఆ తరువాత 2023 5వ తారీఖు జూలైలో చిత్తూరులో నిన్న రైతులకు పాడి పశువులు చేసుకుంటున్న ప్రధానమైన రైతులకు, గ్రామీణ ప్రాంతంలో రైతులకు, ముఖ్యంగా మహిళా సోదరులకు ప్రతి ఇంటికి కూడా 2 ఆవుల నుంచి 10 ఆవులు, 20 ఆవులు, 100 ఆవులు కూడా చిన్న చిన్న మినీ ఫార్మ్స్ కూడా పెట్టుకొని పాల ఉత్పత్తి కేంద్రాన్ని అధికంగా మన చిత్తూరు నియోజకవర్గ పరిధిలో, జిల్లా పరిధిలో, చిత్తూరు జిల్లానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా, ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా, ఇటు తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, సౌత్ ఇండియాలో అన్ని చోట్ల నుంచి కూడా పాలు కలెక్ట్ చేసుకోవడం, పాలు సరఫరా చేయడం, ఈ కార్యక్రమాలు కూడా గత విజయ డైరీ చిత్తూరులో జరుగుతూ ఉన్నది అందరికీ తెలిసిన విషయమే.
రాష్ట్రంలో ఉన్న చదువుకున్న నిరుద్యోగులు ఊరికే ఉంటే ఉద్యోగాలు రావని పోరాడి సాధించుకుందాం రండి అని అఖిల భారత యువజన సమైక్య జిల్లా అధ్యక్షులు, కార్యదర్శులు నిరుద్యోగులకు పిలుపునిచ్చారు. జూలై 6వ తేదీన ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో గుంటూరు కలెక్టరేట్ కార్యాలయం వద్ద కరపత్రాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాలని భర్తీ చేయాలని, అదేవిధంగా ప్రాథమిక పరీక్షల్లో అర్హత సాధించిన పోలీస్ కానిస్టేబుల్, ఎస్ఐ అభ్యర్థులకు వెంటనే ఫిజికల్ ఈవెంట్స్ నిర్వహించాలని, పశుసంవర్ధక శాఖలో ఉన్న యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ఉద్యోగాలు భర్తీ చేసి గ్రామ వార్డు సచివాలయంలో ఖాళీగా ఉన్న 20,000 ఉద్యోగాలతో పాటు ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న 2 లక్షల పైచిలుకు ఉద్యోగాలు ఇవ్వడంతో పాటు ప్రతి ఏటా మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలన్నారు.
2,35,000 ఉద్యోగాలు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే భర్తీ చేస్తానని ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పారు, మడమ తిప్పారు. కానీ నేటికి కూడా మీరు ఉద్యోగాలు భర్తీ చేయకుండా నేను హామీలు నెరవేర్చానని చెప్పడం నిజంగా విడ్డూరంగా ఉంది. అదేవిధంగా నేను బటన్ నొక్కితే చాలు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సమస్యలు తొలగిపోతా ఉన్నాయని చెప్తా ఉన్నారు. రాష్ట్రంలో లక్షలాది మంది యువత ఎంటెక్లు, బీటెక్లు, ఎంబీఏలు, సీఏలు చదివి బయటకు వస్తా ఉంటే మన రాష్ట్రంలో ఉన్న పరిశ్రమలు కూడా విశాఖ ఉక్కు లాంటి అమ్మేస్తా ఉన్నారు. కడపలో ఉక్కు పరిశ్రమ స్థాపించకపోతా ఉన్నారు.
ఉద్యోగాల కోసం పక్క రాష్ట్రాలైన హైదరాబాద్, బెంగళూరుకు వెళ్తా ఉన్నారు తప్పించి మన రాష్ట్రంలో ఉద్యోగ కల్పన చేయలేకపోతా ఉన్నారు. పక్క రాష్ట్రంలో లక్షల కోట్ల రూపాయల్లో IT వాళ్ళ యొక్క ఎగుమతులు ఉంటా ఉంటే మన రాష్ట్రంలో కేవలం 900 కోట్ల రూపాయలు మాత్రమే IT ఎగుమతులు ఉన్నాయంటే IT శాఖ మంత్రి అమర్నాథ్ గారు మీరేం చేస్తా ఉన్నారు? అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఉద్యోగాలు భర్తీ చేయకుండా నేను పూర్తి స్థాయిలో, సామర్థ్య స్థాయిలో 100% నేను హామీలు నెరవేర్చానని చెప్పడానికి నిజంగా మీరు ఆ మాట వెనక్కి తీసుకోవాలి. మీరు మాట తప్పారు, మడమ తిప్పారు. ఖచ్చితంగా ఈ నెల 6వ తారీఖున అంటే రేపు ఉదయం గుంటూరు కలెక్టరేట్ ఆఫీస్ వద్ద భారీ ఎత్తున నిరుద్యోగులను కూడా కలుపుకొని ధర్నా కార్యక్రమం చేయబోతా ఉన్నాము. అదే
విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గంలో భవిష్యత్తు గ్యారంటీ చైతన్య రథం బస్సు యాత్ర 7వ తేదీన ప్రారంభం కానుందని తెలుగుదేశం పార్టీ రాజాం నియోజకవర్గం ఇన్ఛార్జ్ కోండ్రు మురళీమోహన్ తెలిపారు. ఈ బస్సు యాత్ర కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని నియోజకవర్గం నాయకులకు, కార్యకర్తలకు పిలుపునిచ్చారు. వైసీపీ ప్రభుత్వం పాలనలో రాష్ట్రం పూర్తిగా కుంటిపడిందని, వైసీపీ ప్రభుత్వం ప్రతి రంగంలో వైఫల్యం చెందిందని ఆవేదన వ్యక్తం చేశారు.
తారీఖు నాడు ఫిక్స్ అయింది. మనకి బస్సు వచ్చి మన కనకదుర్గమ్మ గుడి దగ్గర బస్సు, పోలిపమ్మ గుడి దగ్గర బస్సు ఆగుతుంది. అంటే అక్కడికి వచ్చి ఆగుతుంది నైటు. ఉదయాన్నే మనం అందరం కూడా 4 మండలాల నుంచి, టౌన్ నుంచి మరి కనీసం మండలానికి 500 నుంచి 700 మంది టార్గెట్ పెట్టుకొని ఒక 2000 దాటి అక్కడ మనం ఉంటే అక్కడ పూజా కార్యక్రమం వచ్చిన నాయకులతో పూజా కార్యక్రమం చేస్తాం. తర్వాత అక్కడ ఒక సెల్ఫీ తీసుకుంటాం. అక్కడ ఒక మీటింగ్, పబ్లిక్ మీటింగ్ జరుగుతుంది. ఆ పబ్లిక్ మీటింగ్ మనం గ్రాండ్గా చేసి ఇక్కడ నుంచి కనీసం మనం డైరెక్ట్గా సంతకవిటిలో కొంత భాగం, అక్కడి నుంచి భోజనానికి రేగిడి ఆమదాలవలస వెళ్దాం. రేగిడి ఆమదాలవలసలో అక్కడ అమరావతి నుంచి మళ్ళీ మనం ప్రోగ్రాము వంగరకి ఎలా వెళ్ళాలి ఏంటి అనేది ఇంకా పెద్దలు.
అన్నమయ్య జిల్లా కలికిరి పీలేరు నియోజకవర్గ పరిధిలోని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో రోజురోజుకు తెలుగుదేశం పార్టీలోకి వలసలు కొనసాగుతున్నాయి. ఆ క్రమంలోనే రాష్ట్రంలో వైసీపీ నాయకుల అరాచకాలు, ఆగడాలు, టీడీపీ నాయకుల కార్యకర్తలపై దాడులు, దౌర్జన్యాలు పెరిగిపోతుండటంతో ముఖ్యమంత్రితో పాటు వైసీపీ మంత్రులు కూడా వారి వారి నియోజకవర్గాల్లో ప్రజా వ్యతిరేకతను చవిచూడాల్సి వస్తుందని తెలుస్తుంది. తాజాగా నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి కోటాల చేరుకోవడంతో మేళ తాళాలతో, వాజా భజంత్రీలతో బాణాసంచాలు పేల్చి మహిళలు హారతలిచ్చి ఘన స్వాగతం పలికారు. టీడీపీ రాజంపేట పార్లమెంటు ఉపాధ్యక్షులు కోటాల మాజీ సర్పంచ్ కోసునూరి చంద్రశేఖర్ సారథ్యంలో కోటాల గ్రామస్తులు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. సాదరంగా పార్టీలోకి ఆహ్వానం పలికారు. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
అప్పుడు మనం చేయగలిగినంత చేసాం. సిమెంట్ రోడ్లు కానీ, నీళ్లు కానీ, ఇంకోటి కానీ, ఇంకోటి కానీ ఖచ్చితంగా చేద్దాం. ఏ ఇష్యూ వచ్చినా కూడా గ్రామానికి సంబంధించి రేపు ఫ్యూచర్లో ఏదన్నా ఎలక్షన్ కోసమో ఎంపీటీసీ సర్పంచ్ వస్తే అందరూ కూర్చొని మాట్లాడుకొని ఎవరిని పెట్టుకోవాలని చెప్పి కలిసి కరెక్ట్గా డిసైడ్ చేసుకుని పెట్టుకున్నాం గ్రామంలో. అదేం సమస్య లేదు. మీరు ఎల్లప్పుడూ మాకు సహాయం చేయాలని కోరుకుంటున్నా. మీరు నాయన కాలం నుంచి మాకు కావాల్సిన వాళ్ళు, ఈ రోజేం కొత్త కాదు. కాబట్టి అందరూ మా సొంత ఇంటికి వచ్చినారు, మీరంతా బయట వాళ్ళు కాదు. ఏదో చిన్న చిన్న భేదాభిప్రాయాల వల్ల ఏదన్నా పక్కన పోయి ఉండొచ్చు తప్ప మిగతా వాళ్ళు కూడా దయచేసి మిగతా వాళ్ళు కూడా నేను అప్పీల్ చేస్తున్నా, వీలైతే అందరూ కలుసుకోండి, నాకు అభ్యంతరం లేదు. మేము ఎవరికి మంచి చేశామని చెప్ప, మేము ఒకరికి ఏం చెడ్డ చేసింది లేదు గ్రామంలో 50 సంవత్సరాల నుంచి.
చిత్తూరు నియోజకవర్గంలో భవిష్యత్కు గ్యారంటీ చైతన్య రథయాత్రలో మాజీ కేంద్ర మంత్రి పనబాక లక్ష్మి, తిరుపతి తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అధ్యక్షులు నరసింహ యాదవ్, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, మాజీ శాసనసభ్యులు సునీల్, మాజీ మేయర్ హేమలత, చిత్తూరు టీడీపీ నాయకులు కాజురి బాలాజీ, చిత్తూరు పార్లమెంట్ తెలుగు యువత అధ్యక్షులు కాజురి రాజేష్, రాష్ట్ర సాంస్కృతిక విభాగ అధ్యక్షులు పంతగాని నరసింహ ప్రసాద్, జిల్లా టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. Guntur Anantha institute of hotel మరియు బిజినెస్ మేనేజ్మెంట్ మూడవ బ్యాచ్ క్లాసులు మొదలైన సందర్భంగా డీన్ స్వప్న మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తమ ఇన్స్టిట్యూట్లో ఎలాంటి విద్యార్హత, వయోపరిమితి లేని స్త్రీ పురుషులకు హోటల్ బిజినెస్ కోర్సు నేర్పిస్తామన్నారు. అనుభవం కలిగిన అధ్యాపకుల చేత విద్యాబోధన, విద్యార్థుల ప్లేస్మెంట్ కొరకు ప్రత్యేక విభాగం, ఇండస్ట్రియల్ ట్రిప్స్ మరియు ప్రాక్టికల్ ట్రైనింగ్, కమ్యూనికేషన్, సాఫ్ట్ స్కిల్స్ను పెంపొందించేందుకు ప్రత్యేక శిక్షణ ఉంటుందని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో రామచంద్రరాజు, ప్రిన్సిపల్ అనిల్ కుమార్, డైరెక్టర్ సతీష్, సురేష్ కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మా Anantha Institute of Hotel and Business Management start చేసి ఇప్పటికి 3 years complete, 2 years complete అయ్యి థర్డ్ ఇయర్లోకి సక్సెస్ఫుల్గా ఎంటర్ అయ్యాము. ఇక్కడ డిప్లొమా కోర్సెస్తో పాటు UG courses like BBA, BHM కూడా మేము రన్ చేస్తున్నాము. ఇక్కడ చదువుకున్న విద్యార్థులు ఎంతోమంది diploma students international and national లెవెల్లో ఆల్రెడీ ప్లేస్ అయ్యారు. మాల్దీవ్స్లోను, మలేషియా అండ్ యూఏఈ కంట్రీస్లో ఎన్నో ప్లేస్మెంట్స్కి కూడా మేమే ఇక్కడ ఆపర్చునిటీస్ చూపిస్తున్నాము. బెస్ట్ ఎడ్యుకేషన్తో పాటు ట్రైనింగ్ అనేది కూడా ముఖ్యంగా పెట్టుకొని మా మోటివ్ అదే అవుతుంది. సో ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్స్ అనేది మా main motive. So we're running successfully and I wish all the students to know new courses and gain good opportunities.
Guntur నగరం నల్లపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన హత్య కేసును చాకచక్యంగా ఛేదించిన నల్లపాడు పోలీసులు ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. కేసుకు సంబంధించిన వివరాలను సౌత్ సబ్ డివిజన్ కార్యాలయంలో డీఎస్పీ మహబూబ్ బాషా వెల్లడించారు. మృతుడు రఫీ భార్య షాహీనా, షేక్ షబ్బీర్, షేక్ రఫీలను నిందితులుగా గుర్తించామని, వివాహేతర సంబంధమే హత్యకు కారణమని ఆయన వెల్లడించారు. చాకచక్యంగా కేసును ఛేదించిన నల్లపాడు సిఐ బత్తుల శ్రీనివాసరావు మరియు ఆయన సిబ్బందిని జిల్లా ఎస్పీ ఆరిఫ్ హఫీజ్, డీఎస్పీ మహబూబ్ బాషా అభినందించారు.
1వ తేదీ రాత్రి నల్లపాడు పిఎస్ పరిధిలోని ఏటుకూరు ఫ్లాట్స్ వద్ద భాష అను వ్యక్తిని గుర్తు తెలియని వ్యక్తులు హత్య కావించడం జరిగింది. సమాచారం అందిన వెంటనే గౌరవనీయులు గుంటూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ కేసును హత్యా నేరము కింద కేసు రిజిస్టరు చేయించబడి నల్లపాడు సిఐ గారు ఐఓగా దీంట్లో దర్యాప్తు అధికారిగా దర్యాప్తును స్వీకరించడం జరిగింది, ప్రారంభించడం జరిగింది. వెంటనే గుంటూరు జిల్లా ఎస్పీ గారు ఈ కేసులో ముద్దాయిలను అరెస్ట్ చేసేందుకు సిఐ గారు మరియు మన నల్లపాడు ఎస్ఐ గారి అశోక్ ఆధ్వర్యంలో టీములు ఏర్పాటు చేసి ముద్దాయిలు కొరకు నాలుగు వైపులా విస్తృతంగా గాలింపు చర్యలు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు నల్లపాడు సిఐ గారు రాబడిన సమాచారం మేరకు బైపాస్ పక్కన ఉన్న ఏటుకూరు సెంటర్ వద్ద షబ్బీర్, రఫీ అనే వారిని అరెస్ట్ చేసి వారి యొక్క ఒప్పుదల స్టేట్మెంట్ మేరకు ఈ యొక్క మృతుని యొక్క భార్య అయిన షహీనాని కూడా ఈ కేసులో ముద్దాయిలుగా నిర్ధారించబడి ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది.
తిరుమలలో నేడు భక్తుల రద్దీ కొనసాగుతుంది. టోకెన్ రహిత సర్వదర్శనం కోసం 22 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. శ్రీవారి సర్వదర్శనానికి 12 గంటల సమయం పడుతోంది. మంగళవారం తిరుమల శ్రీవారిని 76,254 మంది భక్తులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం 4.90 కోట్ల రూపాయలు వచ్చినట్లు తిరుమల తిరుపతి దేవస్థానం వెల్లడించింది. స్వామివారికి 28,091 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.